మరి చైతన్యనాథ్ ముందు పెట్టుకోమ్మా. రాంబాబు గారు బళ్ళని ఎదురు పెట్టించండి. మీ ఊరు రూట్ కూడా రాంబాబు గారు మీరు ముందే చూసుకోండి. డైరెక్టే కదా ఇంకా మరి చూసుకోండి ముందు. మన మధ్యలో ఉన్నారు రాంబాబు గారు, వెనక్కి వచ్చేయండి, కారెక్కండి.
ఒకసారి మళ్ళీ ఇవ్వండి పంతులు గారు. మళ్ళీ అంటే ఒకసారి మళ్ళీ అంటే
తీసేస్తాం ఇందులో ఎడిటింగ్లో తీసేస్తాం మళ్ళీ మాకు. మరి ఇంకేది మాకు అడ్డు అంతే మాకు. అలాగే పని ఏంటి మళ్ళీ.
దొరగారు
మధ్యలో సార్ పక్క నుంచి
పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం, రామకృష్ణ గారి నాయకత్వం. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు.
ఎవరు చూడండి అన్నయ్య రాకపోతే చెప్తుంది.
మధ్యలోకి మన గ్రామం మమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ కమలం గుర్తుకు ఓటు. అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, మీ రెండు ఓట్లు కమలం గుర్తు, మన గుర్తు కమలం, కమలం ఆశీర్వదించండి, కమలం గుర్తుకు ఓటేయండి. దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, మన నాయకులు రామకృష్ణారెడ్డి గారు మీ ముందుకు విచ్చేస్తున్నారు.
కొంచెం ఎదరు రావాలా?
మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ రెండు ఓట్లు కమలం గుర్తుకు వేయమని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ మీ మధ్యలో ఉన్నారు, ఆశీర్వదించండి.
ఏమండి మీరు ఏమండి గురుగారు?
పురంధేశ్వరి గారిని, రామకృష్ణారెడ్డి గారిని ఆశీర్వదించాక ఇచ్చేసిన నల్లమిల్లి గ్రామ మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే రకంగా మీరందరూ మళ్ళీ రేపు జరిగే 13వ తారీఖు ఎన్నికల్లో ఓట్ల రూపంలో ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించమని కోరుకుంటూ,
బాబు ఆటో ఆపమని సార్, ఇంటికి వెళ్ళిపోతాడు.
దయచేసి పువ్వులు అభ్యర్థుల మీద వేయొద్దండి, దయచేసి వెహికల్ ముందు చల్లండి, అర్థం చేసుకోండి.
దయచేసి మన కార్యకర్తలందరూ సహకరించాలి. వెంకటేశ్వర గురించి చెప్పండి. ఆ పువ్వులన్నీ కూడా ఎదర వెహికల్ దగ్గర వేయమనండి, చల్లమనండి, నడిపించాలి. మళ్ళీ అవదు, చాలా లేట్ అయింది ఇప్పటికే. చిన్నమ్మ పురంధేశ్వరి గారు మీ మధ్యలోకి మన గ్రామం ఇచ్చేసి ఉన్నారు, ఆశీర్వదించండి. మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మీ మధ్యలో ఉన్నారు, ఆశీర్వదించండి.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, వెంకటేశ్వర గారి నాయకత్వం.
దుర్గా మూజే సార్, ఇటు రండి సార్, ఇటు చూడండి, ఇలా గుడి దగ్గర ఉన్నారు. మన మధ్యలోకి వచ్చేసారు పురంధేశ్వరి గారు, అన్న నందమూరి తారక రామారావు గారు, కుమార్తె పురంధేశ్వరి గారు, మన నందమూరి రామకృష్ణారెడ్డి గారు మన మధ్యలో ఉన్నారు. దయచేసి పువ్వులు పైకి చల్లొద్దు, పువ్వులు పైకి చల్లొద్దు, వెహికల్ ముందు వేయండి, వెహికల్ ముందు వేయండి పువ్వులు, అభ్యర్థుల మీద చల్లొద్దు, సహకరించండి. దయచేసి పువ్వులు వెహికల్ ముందే చల్లండి, దయచేసి పువ్వులు మీద వేయొద్దండి. బాబు మీకే చెప్తున్నామండి. సుబ్బారెడ్డి గారు ఖాళీ చేయించాం. దుర్గారెడ్డి స్లో ఉందమ్మా. అదిగోనమ్మా పురంధేశ్వరి గారు, రామకృష్ణారెడ్డి గారు మన మధ్యలో మన ముందుకు ఇచ్చేసి ఉన్నారు, ఆశీర్వదించండి.
మా పార్లమెంట్ అభ్యర్థిగా పురంధేశ్వరి మేడం గారు, మరి అసెంబ్లీ అభ్యర్థిగా శ్రీ రామకృష్ణారెడ్డి గారు మన ముందుకు వస్తున్నారమ్మా. మన గుర్తు కమలం. మన రెండు ఓట్లు కూడా కమలం గుర్తుకే ఓట్లు వేయాలి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకండమ్మా, కమలం గుర్తుకే మన ఓట్లు. గణేష్ వెళ్ళ మీ పవిత్రమైన ఓటు ముద్రను కమలం గుర్తుకే వేయాలి. మన రెండు ఓట్లు కూడా కమలానికే వేయాలి. తప్పకుండా మన రెండు ఓట్లు కూడా కమలానికే వేయాలమ్మా.
రాజేష్, గణేష్ పరిగణించండి, రాని ముందు పంపించండి. అదిగోనమ్మా మన సింగంపల్లి గ్రామంలో ఉన్న మహిళలందరూ కూడా ఆశీర్వదిస్తూ దయచేసి పువ్వులు వెహికల్ మీదే వేయండి. దయచేసి పువ్వులు వెహికల్ మీదే వేయండి, అభ్యర్థుల మీద వేయొద్దు. అదిగోనమ్మా పురంధేశ్వరి గారు, పురంధేశ్వరి గారు మీ మధ్యలోకి మన గ్రామం అమ్మ పువ్వులు లేదు వద్దమ్మా. ఆశీర్వదించండి, ఆశీర్వదించండి అమ్మా. రామారావు గారి కుమార్తె పురంధేశ్వరి గారు,
దగ్గుబాటి పురంధరేశ్వరి గారు
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మన ముందుకి మన మధ్యలో ఉన్నారు.
ఇదే మన ఓటు. ఓటరులారా, మీ అమూల్యమైన ఓటర్లకు రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుకే వేసి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని, శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన.
వెళ్ళేమ్మా.
అమ్మా, అయ్యా, మీరందరూ గ్రహించాలి. రాజమహేంద్రవరం పార్లమెంటు బీజేపీ అభ్యర్థి అన్న తారక రామారావు గారి అమ్మాయి
మన నాయకులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మన సింగంపల్లి గ్రామం విచ్చేసి ఉన్నారు. మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని అభ్యర్థిస్తున్నారు. రెండు ఓట్లు కమలం గుర్తుకు ఓటేయండి, మన నాయకుల్ని ఆశీర్వదించండి, గెలిపించండి. పువ్వులు పైకి ఎక్కండి, పువ్వులు ఓన్లీ వెహికల్ మీద వేయండి.
ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి.
దయచేసి ఎదరికొచ్చేయండి.
ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి. ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి. బీజేపీ అభ్యర్థి.
మన మధ్యలో చూస్తున్నారు. పురంధేశ్వరి గారు, అన్న నందమూరి తారక రామారావు గారు, కుమార్తె పురంధేశ్వరి గారు, మన Nallamilli Ramakrishnareddy గారు మన మధ్యలో ఉన్నారు. దయచేసి పువ్వులు పైకి చల్లొద్దు, పువ్వులు పైకి చల్లొద్దు, వెహికల్ ముందు వేయండి, వెహికల్ ముందు వేయండి పువ్వులు, అభ్యర్థుల మీద చల్లొద్దు, సహకరించండి. దయచేసి పువ్వులు వెహికల్ ముందే చల్లండి, దయచేసి పువ్వులు మీద వేయొద్దండి. బాబు మీకే చెప్తున్నామండి. సుబ్బారెడ్డి గారు ఖాళీ చేయించాం. దుర్గారెడ్డి స్లో ఉందమ్మా. అదిగోనమ్మా పురంధేశ్వరి గారు, రామకృష్ణారెడ్డి గారు మన మధ్యలో మన ముందుకు ఇచ్చేసి ఉన్నారు, ఆశీర్వదించండి.
ఊళ్ళో తీసుకుందాం ఊళ్ళో.
లేదా?
పురంధరేశ్వరి గారు ఎన్నికల గుర్తు కమలం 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 గుర్తుకే మన ఓటు. ఓటరులారా, మీ అమూల్యమైన
అభిమానుల ఆదరించు ఆమె.
దయచేసి మేడం గారు
వెహికల్ పువ్వులు పువ్వులు దయచేసి ప్రచార రథం మీద వేయండి. పువ్వులు మీ అభిమానాన్ని ప్రచార రథం మీద పువ్వులు వేయండి. రెండు ఓట్లు కమలం గుర్తుకు వేయాలి. ప్రచార రథం పైన పువ్వులు వేయండి. రెండు ఓట్లు.
బాబు మీద పడండి అమ్మా, తల్లి మీద పడండి అమ్మా.
కొంచెం వెనక్కి మీరే ఫ్రీగా వస్తారు.